ఏ వెంకట్, జాగ్రత్త.
రిషి,
ఏంటి?
ఒకసారి పైకొస్తావా?
ఎందుకు?
రా చెప్తాను.
ఏంటిది?
ఇలియానా ఇటాలియానా సుమంత టొమాటినో.
ఇలియానా సమాంత టమాటానా? అంటే
ఈ డిష్ పేరు నీకోసమే తయారు చేశాను, తిను.
నా కోసమా? ఎందుకు?
నన్ను షాపింగ్కి తీసుకెళ్ళావు కదా, అందుకే నీకు చిన్న ట్రీట్.
ఏ ఊరు మీది?
గోవా.
హైదరాబాద్లో దీన్ని పిజ్జా అంటారు.
ఇది పిజ్జా కాదు. ఇలియానా ఇటాలియనా సమాంత.
ఏదైనా సరే నాకొద్దు.
వద్దా? One minute,
yes.
నేను బిజీగా ఉన్నాను, నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను, ఓకేనా? బాయ్. My husband.
బాగుంది. మాట్లాడాల్సిన మీ హస్బెండ్ కాల్ ఏమో కట్ చేస్తావు, మాట్లాడుకోవడం నన్ను ఇంటికి పిలిచి పిజ్జా పెడతావు.
ఇది పిజ్జా కాదు. ఇలియానా ఇటాలియనా సమాంత.
ఏదన్నా సరే నాకొద్దు. నీకు నీ ట్రీట్కి thanks, bye.
ఎందుకు ఎస్కేప్ అవుతున్నావు?
నిన్ను అవాయిడ్ చేయడానికి,
అవాయిడ్ చేయడానికా? ఎందుకు?
Because I love you. చూడు గీత, ఆశపడ్డది మనకు దక్కదని తెలిసినప్పుడు దానికి దూరంగా ఉండటం బెటర్. అందుకే నేను అవాయిడ్ చేస్తున్నాను.
అర్థం కాలేదు.
సరే, స్ట్రైట్గా పాయింట్కి వస్తాను. నేను నిన్ను లవ్ చేస్తున్నాను, కానీ నీకు పెళ్ళయింది. నిన్ను పెళ్లి చేసుకోగలనా? నో. అందుకే నేను అవాయిడ్ చేస్తున్నాను. నువ్వు కూడా ఇక మీదట నాతో మాట్లాడడానికి ట్రై చేయకు. Hope you can understand.
నన్ను అవాయిడ్ చేసినంత మాత్రాన నీకు నా మీద ప్రేమ చచ్చిపోతుందా?
అదంతా నాకు తెలీదు, కానీ ఒక్కటి మాత్రం తెలుసు. అదేదో సినిమాలో చెప్పినట్టు కళ్ళు వెళ్ళిన చోటికి మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన చోటికి మనిషి వెళ్ళకూడదు. నువ్వు నేను ఇక మీదట అస్సలు కలవకూడదు. బాయ్.
రిషి, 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 నేను చెప్పేది ఒకసారి విను.
ఆ వెంకట్,
ఆ అడ్రస్ని ట్రేస్ అవుట్ చేసాం. రాజు ఇక్కడే ఉన్నట్టున్నాడు, నువ్వు ఇమీడియట్లీ రా.
ఇప్పుడే వస్తున్నాను.
రిషి, రిషి,
రే పద.
నువ్వేంటి గీత ఇక్కడ? అడ్లే.
మాట్లాడుతూ అలా మధ్యలో వదిలేసి వస్తే వదిలేస్తా అనుకున్నావా?
గీత, నేను అర్జెంట్ పని మీద బయటకు వెళ్తున్నాను, అడ్లే.
నేను కూడా వస్తాను, నేను కూడా వస్తానంతే.
నేను చెప్పే మాట విను. బా సరే రా కూర్చో. రిషి అంటేనే రిస్క్ సార్, నాకేం కాదు, you don't worry.
దేశానికి స్వతంత్రం వచ్చింది, కానీ లవర్స్కి వచ్చిందా? Because I love you.
ఒక మనిషి ఏమీ ఆశించకుండా ఒకరికి సహాయం చేస్తున్నాడంటే ఒకటి గొప్పవాడైనా అయి ఉండాలి, లేదా అమాయకుడైనా అయి ఉండాలి. నువ్వు అమాయకుడివైతే కాదు, పైగా ప్రాణాలకు తెగించి లవర్స్ని కలుపుతున్నావంటే దాని వెనకేదో బలమైన కారణం ఉండుండాలి. చెప్పు రిషి, ఎందుకు ఇదంతా చేస్తున్నావు? నిన్నగాక మొన్న పరిచయం అయిన అమ్మాయికి నా గురించి ఎందుకు చెప్పాలని నువ్వు అనుకోవచ్చు. చూడు రిషి, మనుషులు పరిచయం అవడం ఈజీ, కానీ మంచి మనుషులు పరిచయం అవడం చాలా కష్టం. నువ్వు నాకు పరిచయం అయిన ఈ కొద్ది రోజుల్లోనే ఎంతలా ఇన్స్పైర్ చేసావో మాటల్లో చెప్పలేను. ఆ ఇన్స్పిరేషన్తోనే అడుగుతున్నాను, చెప్పు రిషి, ఎందుకు ఇదంతా చేస్తున్నావు?
అంజలి రా.
ఏ ఆగండ్రా, రండ్రా.
ఏమైందన్నా?
చూసావా ఆ బోర్డు?
భరద్వాజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అయితే ఏంటన్నా?
పోలీస్ స్టోరీ సినిమాలో సాయి కుమార్ చెప్పిన డైలాగ్ గుర్తుందా?
నా బెల్ట్ మీదున్న ఈ మూడు సింహాలు న్యాయానికి, నీతికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని ఆ నాలుగో సింహమేరా ఈ పోలీస్. పోలీస్.
ఆయన నాలుగు సింహాల గురించే చెప్పాడు, ఈయన ఐదో సింహం.
మమ్మల్ని చంపడానికి వస్తున్నారు సార్, ప్లీజ్ హెల్ప్ సార్.
మమ్మల్ని కాపాడండి సార్,
ప్రజల కోసమే కాకుండా లవర్స్ కోసం కూడా పనిచేస్తాడు. లోపలికెళ్తే బొక్కలు ఎరుగుతాయి. పదండ్రా, వెళ్ళి అన్నకు చెప్దాం.
పర్లేదు, కూర్చోండి.
ఎవరు లేరు అక్కడ.
ఏంటి మీ ప్రాబ్లం?
సార్, నా పేరు డేవిడ్, తన అంజలి. మేమిద్దరు ప్రేమించుకున్నాం. కులం కారణంగా మా ఇంట్లో మా ప్రేమను వద్దంటున్నారు, ఆస్తుల కారణంగా వాళ్ళింట్లో ప్రేమను వద్దంటున్నారు. ప్రాబ్లంలో ఉన్న లవర్స్కి ఎంతోమందికి పెళ్లి చేశారు. మాకు కూడా పెళ్లి చేస్తారని ఆశతో మీ దగ్గరికి వచ్చాం సార్.
మీది నిజమైన ప్రేమ నమ్మకం ఏంటి? మీరు సిన్సియర్ లవర్స్ అని ప్రూఫ్ ఏంటి?
చూడండి సార్, నన్ను ప్రేమించాడని మా నాన్న ఇతని మీద మూడుసార్లు మర్డర్ అటెంప్ట్ చేయించాడు. అయినా సరే నాతోనే జీవించాలనుకున్నాడు. మనం ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ప్రేమించేవాడు దొరకడం గొప్ప కదా సార్. ఇంతకన్నా సిన్సియారిటీ ప్రూవ్ చేసుకోవడం మాకు తెలియదు సార్. ప్లీజ్, దయచేసి మా పెళ్లి చేయండి సార్, ప్లీజ్.
సరే, రేపు ఒకసారి మీ అమ్మ నాన్నలు ఒప్పించే ప్రయత్నం చేస్తాను. ఒప్పుకోకపోతే నేనే మీ పెళ్లి చేస్తాను.
అలా మాట ఇచ్చిన ప్రకారం నెక్స్ట్ డే స్టేషన్లో వాళ్ళ పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేశారు. వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫామ్ చేసి వాళ్ళు వస్తారని వెయిట్ చేశారు. కానీ వాళ్ళు రాలేదు. అయినా సరే నానే వాళ్ళకు దగ్గరుండి పెళ్లి జరిపించారు.
సార్ వద్దు సార్.
పర్లేదు, తీసుకోండి. ప్రేమంటే ప్రేమించడం కాదు, ప్రేమలో ఉండటం. పెళ్ళంటే తాళి కట్టడం కాదు, ఒకే మనిషికి అంకితం అవటం. మీరిద్దరూ అలాగే ఉంటారని ఆశిస్తున్నాను.
తప్పకుండా సార్.
అలా ఎంతోమంది లవర్స్కి జీవితాన్ని ఇచ్చారు నాన్న. కానీ ఆ రోజు చేసిన పెళ్లి మాత్రం మా జీవితాల్లో చీకటి మిగిల్చింది. ఆ రోజు నాన్న ఇంటికి రాలేదు. స్టేషన్కి కాల్ చేశాను, ఇంటికొచ్చేశారన్నారు. నాన్న సెల్ స్విచ్ ఆఫ్ అయింది. పోలీస్ డిపార్ట్మెంట్ స్పెషల్ టీంతో నాన్న కోసం సెర్చ్ చేయించారు. అయినా నాన్న ఆచూకీ తెలియలేదు. ఆ టైంలో మూర్తి అంకల్ మా ఫ్యామిలీకి ఎంతో అండగా నిలిచారు. రోజులు గడుస్తున్నాయి. అమ్మ ఆరోగ్యం దెబ్బతింది. అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు మా ఇంటికి కొంతమంది వచ్చారు.
ఇప్పుడే గణేష్ నిమజ్జనం చేసి వస్తున్నా. ఇందా ఈ ప్రసాదం తీసుకో.
ఎవరు మీరు?
<laughs> బుచ్చిరెడ్డి అంటారులే, మీ నాయనకి బాగా కావలసిన వాణ్ణి.
డాడీ ఫోన్.
ఎవరు?
ఫోన్ దేముందిలే అబ్బా, అసలు దీనిలో ఏమున్నదో చూడు.
రిషి, రిషి, రిషి,
నాకు ఇష్టం లేనోడితో నా కూతురు పెళ్లి చేయనీకి మీ నాయనవడ్రా? అందుకే మీ నాయన్ని నరికేసిన. చెప్పింది నో. నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నందుకు నా కూతురుది దాని మొగుడు గొంతుకులు కోసేసిన. మీ నాయన్ని ముక్కల ముక్కల కింద నరికేసి ఒక్కో ముక్కని ఒక్కో దిక్కు కేసేసిన. నీకు మీ అమ్మకి మీ నాయన ఆఖరి సూపు కూడా దక్కకుండా చేసిన. నీ దిక్కునడితో చెప్పుకోరా. రే బండ్రెడ్డి, బండితీరా.
రిషి.
ఆ టాటూ నీ చేతి మీద ఎందుకుందో నాకిప్పుడు అర్థమైంది. చనిపోయిన తండ్రి చివరి చూపు చూసుకోలేని ఆ పెయిన్ ఎలా ఉంటుందో I can understand. Anyways, నీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ నాతో షేర్ చేసుకున్నందుకు thanks.
It's okay, bye.
Rishi, నాకు హెల్ప్ చేస్తావా?
ఏంటది?
నన్ను పెళ్లి చేసుకుంటావా?
జోకా?
కాదు, నిజం.
మరి నీ పెళ్ళి?
అబద్ధం.
అబద్ధమా?
అబద్ధం అన్న ఆ మాటకు షాక్ అయిన రిషి గీత చెప్పిన నిజాలు విని ఇంకా షాక్ అయ్యాడు.
మాది గోవా. అమ్మా నాన్న నా చిన్నప్పుడే యాక్సిడెంట్లో పోయారు. ఆ తర్వాత మా అత్తయ్య నన్ను చెన్నై తీసుకెళ్లి పెంచింది. చాలా బాగా చూసుకునేది. కానీ మా అత్త కొడుకే నన్ను ఇంకోలా చూసేవాడు. అది నా చిన్నతనంలో గ్రహించలేకపోయాను.
ఏయ్, బుద్ధి లేదా?
కానీ నాకు వయసు వచ్చాక వాడేంటో తెలిసింది.
ఏయ్,
వదులు,
ఎక్కడికి వెళ్తావే? ఇంకా ఎన్ని రోజులు ఆగాలి?
వదులు, వదులు! అత్తయ్య! అమ్మా!
అదే విషయాన్ని మా అత్తతో చెప్పాలని వెళ్ళాను.
ఏందమ్మీ?
అత్త, బావ పద్ధతేం బాలేదత్త, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడు. నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయి హాస్టల్లో చదువుకుంటానత్త.
ఏందమ్మీ, ఒంటి మీద సెయ్యేసినాడా? ఏస్తే ఏసినాళ్లే, వయసులో ఉన్నాడు గదా.
అది కాదత్తా,
మరి నడుం గిల్లినాడా? గిల్లితే గిల్లినాళ్లే, వరసైనోడే కదా.
నేను స్నానం చేస్తుంటే బాత్రూంలో నుంచి
దాక్కుని చూసినాడా? ఎప్పటికైనా నిన్నట్టా చూసేది ఆడే కదా, తప్పులేదులే.
అలా మా అత్త మనసులో ఉన్న ఆలోచన తెలిసింది. ఆస్తి కోసమే ప్రేమగా పెంచిందని అర్థమైంది. ఎదురు తిరిగాను, కొట్టింది. నన్ను బలవంతంగా మా బావకిచ్చి పెళ్లి చేయాలని చూసింది. అప్పుడే నేను ఇంట్లోంచి పారిపోయాను. హైదరాబాద్ వచ్చాను. నా ఫ్రెండ్ని కలిశాను.
మరి నీ మెడలో మంగళసూత్రం, నీ హస్బెండ్ మా ఇంట్లో అద్దెకి దిగటం?
ఒంటరిగా ఉన్న అమ్మాయికి సమాజంలో సేఫ్టీ ఉందా? నో. ఎందుకంటే నా సొంత బావే నన్ను టార్చర్ పెట్టాడు. అలాంటిది ఈ బయట వాళ్ళు వదిలేస్తారా? అదే పెళ్ళైన అమ్మాయి అయితే దూరంగా ఉంటారు. సో నా సేఫ్టీ కోసం ఈ మంగళసూత్రం కట్టుకున్నాను. ఫ్రెండ్ని హస్బెండ్గా పరిచయం చేసి మీ ఇంట్లో అద్దెకి దిగాను.
చూడటానికి అమాయకంగా కనిపిస్తున్నావు కానీ నువ్వు పెద్ద డోంగిరివే.
డోంగ్రీని కాబట్టి నిన్ను లవ్ చేశాను.
I love you.